A M news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలో జనసేన మండల కన్వీనర్ పసుల నరేంద్ర ఆధ్వర్యంలో సిరివెళ్ల మండల జనసేన ఇన్ఛార్జ్ ఇరిగెల ప్రతాపరెడ్డి సమక్షంలో దాదాపు యాభై కుటుంబాలు వైసీపీని వీడి జనసేన పార్టీలోకి చేరారు. జనసేన పార్టీలో చేరిన సిరివెళ్ల గ్రామానికి చెందిన సాయి, మౌలాలి, రామయ్య, బ్రహ్మం, ప్రసాద్, సంజీవ, నరసింహ, ఐలూరు మౌలి, కళ్యాణ్, రాజేష్, రామసుబ్బయ్య, జానీ, సాయి మరియు వారి అనుచర వర్గం సుమారు యాభై కుటుంబాల వారికి ప్రతాప్ రెడ్డి జనసేన కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఇరిగెల ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ, జనసేన, bjp కూటమి రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆళ్లగడ్డ టౌన్లో శ్రీరామ ఫంక్షన్ హాల్ నందు టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ, జనసేన నాయకులు ఇరిగెల రాంపుల్లారెడ్డి మరియు నంద్యాల ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి తదితర కూటమి సభ్యులందరూ కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారని, తమ కార్యకర్తలందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఉమ్మడి కార్యాచరణను ప్రకటించనున్నట్లు జనసేన మండల ఇన్ఛార్జ్ ఇరిగెల ప్రతాప్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పసుల నరేంద్ర, ఆలమూరు గౌస్, పెసరాయి చాంద్ బాషా, పఠాన్ ఇబ్రహీం, నాగరాజు తదితర జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అప్పట్లో కొట్టాలా బాబు?
Welcome welcome Janasena పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం.
Welcome Janasena party. ఇంకా ఏం చెప్పలేదు.
అందరూ ఆడైతే బాగుంటుంది.
ఇంకొకరు కంగ్రాచులేషన్. అందరూ జనసేన పార్టీ బాగా కష్టపడాలా. పద్దెనిమిదో తారీఖు బాగా భారీ ఎత్తున
అన్న ఆడ ఆడ
ఎవరు ఎవరు లేరా? అన్నలే ఇరా ఇరా.
లే
అందరూ
ఇంకోటి.
అందుకే పెద్ద
మార్చుదాం లేదా మంచిది పిలుచుకుందాం. ఏదో పని జరిగింది ఇప్పుడు.
టీడీపీ పార్టీ అలయన్స్తో మనం పనిచేయాలని మన పార్టీ అధ్యక్షుడి నుండి, మన లోకల్ ఇక్కడ బైరెడ్డి రాజశేఖర నుండి, మన తాలూకా ఇన్ఛార్జి రాంపుల్లారెడ్డి గారి నుండి మనకు ఆదేశాలు రావడం జరిగింది. దానివల్ల రేపు పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ఆళ్లగడ్డ శ్రీరామ ఫంక్షన్ హాల్ చూశారు కదా అందరూ. శ్రీరామ ఫంక్షన్ హాల్లో వాళ్లకు మనకు కలయిక ఉంది. టీడీపీ వాళ్ళకు జనసేనకు ఎంపీ అభ్యర్థి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, బైరెడ్డి శబరి, ఇక్కడ అఖిలమ్మ, వాళ్ళ ముఖ్యులు జిల్లా అధ్యక్షుడు ఎవరు వస్తారు, వీళ్ళ సమక్షంలో మనము జనసేన పార్టీ మన కార్యకర్తలు, ఇరిగెల కార్యకర్తలు అందరినీ ఏకం చేసి ప్రతి గ్రామ గ్రామానికి మనం కలిసి పనిచేసేటట్టుగా వాళ్ళ కార్యకర్తలకు చెప్పుకుంటారు, మనం మన కార్యకర్తలకు చెప్పుకునే దానికి ఆడ ఒక సమన్వయ మీటింగ్ పెట్టుకున్నాము. అంత ఆత్మీయ కలయిక జరుగుతుంది. అందరూ దయచేసి ఆ రోజు విరివిగా ఎంతమంది రాగలిగితే అంతమంది మీరు వచ్చేదానికి ఏర్పాటు చేయండి. దాదాపు అంటే కనుక బాగా భారీ ఎత్తున వచ్చేదానికి మన మండలం నుండి ఏర్పాటు చేయండి. అక్కడికి వచ్చినాక అందరినీ పర్సనల్గా ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేసి అందరికీ ఆ కలయిక విశేషాలు ఏంటో, ఆ కలయిక ఎన్నాళ్ళు ఉంటుందో, ఎలా ఉంటుందో కూడా వాళ్ళు పెద్దలు గారు, పెద్దలు అందరు రాంపుల్లారెడ్డి గారు, అఖిలమ్మ, బైరెడ్డి వాళ్ళందరూ చెప్తారు. మాకందరికీ చెప్పారు అక్కడ ఇక్కడ నా కర్నూలులో కలిసినప్పుడు. రేపు కూడా ఇంకా మీరు రాని వాళ్ళు అందరూ ఉన్నారు కదా, కాలు అంద అందరికీ వచ్చేటట్టుగా రేపు ఆత్మీయ కలయిక ఉంది. అందరూ భారీ ఎత్తున రావాలని కోరుకుంటున్నా. నేను ఉదయం ఆ రోజు పద్దెనిమిదవ తారీఖు ఉదయము ఎనిమిది గంటల కల్లా నేను ఇక్కడ వస్తాను పార్టీ ఆఫీస్ కాడికి. అందరూ పార్టీ ఆఫీస్ కాడ నుండి ఈ నుండి బయలుదేరి తొమ్మిది గంటల కల్లా ఆళ్లగడ్డకు చేరేదానికి ఏర్పాటు చేసుకోండి. వీలైనంత వరకు అన్ని పనులు వదిలిపెట్టుకొని ఆ ఒక గంట రెండు గంటలు అక్కడ చూసుకొని వచ్చేసి ఎవరి దారిన వాళ్ళు పన్నెండు ఒంటి గంట కల్లా ఇంటికి వెళ్ళొచ్చేద్దాం.
బైక్ ర్యాలీ పెడదామా?
అన్ని అన్ని ర్యాలీలు, బైకులు, కార్లు, కార్లు ఉంటే కార్లు, బైకులు ఉంటే బైకులు, అన్నీ కలిసిపోదాం.
అవి రెండు కలిసిపోవాల్సిందే.
అందరం బైకులలో రావాలంటే రాలేము కదా. బైకులు ఉన్న బైకులు, రైలు ఉన్న రైలు అందరూ కలిసి ఒకటేసారి మన మండలం అంతా ఇక్కడ ఏకమై ఈ నుండి ర్యాలీతో పోదాం.
అన్న రుద్రవరం కూడా ఉందా?
అది వచ్చి చెప్తున్నా.
రుద్రవరానికి ఏమన్నట్టే అన్న?
రుద్రవరానికి అన్న నారాయణ రెడ్డి అన్న, పుల్లారెడ్డి అన్న, వాళ్ళ.
ఓకే.
దానికి.